అన్నా,
ఆ,
నువ్వు tirumala లడ్డూలో కలిపిన జంతు కొవ్వుని సమర్థిస్తున్నావు, నాకు అది నచ్చట్లేదు.
అలా ఎలా? నేనేం జంతు కొవ్వును కలపడాన్ని సమర్థించట్లేదే. జంతు కొవ్వు కలిసిందే నిర్ధారణకు రాకముందే ఒక ముఖ్యమంత్రి పబ్లిక్ ప్లాట్ఫామ్లో దేశాన్ని ఊపే విధంగా ఎలా మాట్లాడతాడు? ఎంతోమంది భక్తులు, అంటే ఎక్కువగా మునులు, సాధువులు, మనలాంటి వాళ్ళు లడ్డు తిని మేము పాపం చేశాము అని మనల్ని మనం నిందించుకొని ఈ అసలు ఏం జరిగిపోయిందని ఒక భయం, ఒక ఒక జాతికే భయం, మనం తప్పు చేశామేమో అన్న భయం అనేది అంతమందిలో సృష్టించటాన్ని ఎలా చూడాలి? బాధ్యత లేని మనుషులు చేసిన పని కదా ఇది. అండ్ వితౌట్ ఎనీ అలిగే వితౌట్ ఎనీ ఎవిడెన్స్ డిప్యూటీ సీఎంగా పిలువబడుతున్న పవన్ కళ్యాణ్ రోడ్డెక్కి పగటి వేషాలు వేస్తుంటే దాన్ని ఎలా సపోర్ట్ చేయాలి? అంటే నేనేం చదువులేని వెధవనా? నా తిరుపతిని, నా రాష్ట్రాన్ని అవమానపరుస్తుండే రాజకీయాల కోసం పాలిటీషియన్స్, నేను ఒప్పుకోని ఇటువంటివి. తిరుపతి ఎప్పుడు పవిత్రమైనదే. కల్తీ అనే సమస్య అన్ని గుళ్ళల్లో ఉన్నట్టు తిరుపతిలో కూడా ఉండొచ్చు, తప్పులేదు. దాన్ని కల్తీ సమస్యగానే పోరాడండి. మతపరమైన సమస్యగా పోరాడితే అంతకంతకు అనుభవించి మట్టి కొట్టుకొని పోతారు ఇటువంటి పోరాటాలు చేసే వెధవలు. ఇది ఇది నీకు కూడా చెప్తున్నా, అనవసరంగా హ్యూమన్ బుర్ర కాకుండా నువ్వు నువ్వు పనికి మాల ఎమోషన్స్తో ఆలోచించావా జీవితంలో అస్సలు పైకి.